అన్నా దయచేసి అర్థం చేసుకోవాలి. క్యాంటర్ దిగన జర దిగు. లింగాల దశరథ గౌడ్ గారు 35 లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలన్నా బ్యాండ్ ముందుకు రారని అట్లే పోలీస్ వారు దయచేసి. లింగాల దశరథ గౌడ్ గారు 35 లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఆ యొక్క భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని ఉత్సవ సమితి సభ్యులు ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటున్నాము. అలా.